Bhaskars area YouTube channel కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాఠశాల విద్యలో క్లస్టర్ విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురాబోతోంది. ప్రస్తుతం ఉన్న స్కూల్ కాంప్లెక్స్ల విధానాన్ని రద్దు చేయబోతోంది. ఉత్తర్వులు జారీ చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు వేల కాంప్లెక్స్ల స్థానంలో నాలుగు వేల ముప్పై నాలుగు క్లస్టర్ల ఏర్పాటు, ఎంఈఓ అధికారాలు క్లస్టర్ హెచ్ఎంలకు బదలాయింపు, ఎనిమిది వందల మంది సిఆర్పీల ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం. పాఠశాల విద్యాశాఖలో కీలకమైన స్కూల్ కాంప్లెక్స్ల స్థానంలో క్లస్టర్ విధానాన్ని అమలు చేస్తూ రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న సుమారు ఐదు వేల రెండు వందల స్కూల్ కాంప్లెక్స్ల స్థానంలో నాలుగు వేల ముప్పై నాలుగు క్లస్టర్లు ఏర్పాటు కానున్నాయి. ప్రతి క్లస్టర్ కు గ్రామీణ ప్రాంతాల్లో పది నుంచి పదహైదు కిలోమీటర్ల పరిధిలో ఉన్న పది నుంచి పదహైదు పాఠశాలలు, పట్టణ ప్రాంతాల్లో ఐదు నుంచి పది కిలోమీటర్ల పరిధిలోని ఎనిమిది నుంచి పది పాఠశాలలు అనుసంధానం చేశారు. దీంతో పాటు క్లస్టర్లో నలభై నుంచి యాభై మంది ఉపాధ్యాయులు సభ్యులుగా ఉంటారు. ఇకపై ప్రతి నెల పాఠశాల కాంప్లెక్స్ సమావేశాలు కొత్త విధానంలో నిర్వహిస్తారని పేర్కొన్నారు. ఉపాధ్యాయులకు వృత్తాంతర శిక్షణ, పాఠశాలల మధ్య విద్యా అనుసంధానం, విద్యా వనరుల సామాగ్రి తయారీ, తనిఖీలు, విద్యా వ్యవస్థ పర్యవేక్షణ తదితర కార్యక్రమాలు క్లస్టర్ కేంద్రంగా నిర్వహిస్తారు. ఎంఈఓ అధికారాలు క్లస్టర్ హెచ్ఎంకు. కొత్త విధానంలో క్లస్టర్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు కీలకంగా మారనున్నారు. మండల యూనిట్లో ప్రస్తుతం డీడీఓ అధికారాలు ఎంఈఓలకు ఉండగా ఇకపై ఈ విధానానికి స్వస్తి పలికి త్వరలో క్లస్టర్ హెచ్ఎంకు జీతాల పంపిణీ అధికారం బదలాయింపు చేయనున్నారు. ఎంఈఓలు కేవలం పరిపాలనా సంబంధ అంశాలకు మాత్రమే పరిమితం కానున్నారు. క్లస్టర్ స్కూళ్లలో ప్రధానోపాధ్యాయులపై ప్రస్తుతం ఉన్న రోజువారీ విధులకు అదనంగా క్లస్టర్ నిర్వహణ భారం పడడంతో పాటు ఎంఈఓలు నిర్వహిస్తున్న డీడీఓ బాధ్యతలను కూడా క్లస్టర్ హెచ్ఎంలకే ఇవ్వనున్నట్టు సమాచారం. స్కూల్ కాంప్లెక్స్లను బలోపేతం చేయాలి. కొత్తగా పునర్వ్యవస్థీకరణ చేసిన స్కూల్ క్లస్టర్ కేంద్రాలను బలోపేతం చేస్తూ గ్రాంట్ లక్ష వరకు విడుదల చేయాలని ఏపీటీఎఫ్ అమరావతి అధ్యక్షుడు సివి ప్రసాద్ డిమాండ్ చేశారు. ఉపాధ్యాయుల వ్యవహారాల నిర్వహణ కోసం ప్రత్యేక డిజిటల్ అసిస్టెంట్, బోధనేతర సిబ్బందిని నియమించాలని అన్నారు. పాఠశాలల సంఖ్యను పెంచినందున ఇద్దరు చొప్పున సిఆర్పీలను కేటాయించాలని కోరారు. ఈ ప్రభావంతో ఎనిమిది వందల మంది సిఆర్పీలపై మరి ప్రభావం పడనుంది. ప్రభుత్వ స్కూళ్లలో బోధనా అంశాలపై ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చే స్కూల్ కాంప్లెక్స్ లను తగ్గిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం ఈ విభాగంలో పనిచేస్తున్న క్లస్టర్ రీసోర్స్ పర్సన్లను కూడా తగ్గిస్తోంది. రెండు దశాబ్దాలుగా పాఠశాల విద్యాశాఖలో నాలుగు వేల వంద మంది సిఆర్పీలుగా పనిచేస్తుండగా ఇప్పుడు వీరిలో దాదాపు ఎనిమిది వందల మందిని తగ్గించేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. స్కూల్ కాంప్లెక్స్ల పునర్నిర్మాణం చేయాలని కూటమి ప్రభుత్వం జూలైలో పాఠశాల విద్యాశాఖను ఆదేశించింది. ఈ మేరకు కాంప్లెక్స్ల స్థానంలో క్లస్టర్ విధానం అమలు చేస్తూ శనివారం ఉత్తర్వులు ఇచ్చారు. ఇందులో భాగంగా ఒక్కో మండలంలో రెండు స్కూల్ కాంప్లెక్స్లను ఒకటిగా చేస్తున్నారు. ఈ క్రమంలో తగ్గిన కాంప్లెక్స్ల సంఖ్యకు అనుగుణంగా సిఆర్పీలు కూడా ఉద్యోగాలు కోల్పోనున్నారు. ప్రస్తుతం ఒక్కో మండలం పరిధిని బట్టి ఎనిమిది నుంచి పది స్కూళ్లకు కలిపి ఒక స్కూల్ ను కాంప్లెక్స్ గా మండలంలో మొత్తం నాలుగు నుంచి ఆరు కాంప్లెక్స్లు కొనసాగుతున్నాయి. ఆయా స్కూళ్ల పరిధిలో కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న విద్యా సంబంధ పథకాలు, విద్యా క్యాలెండర్, ఉపాధ్యాయుల శిక్షణ తదితర అంశాలను సిఆర్పీలు పరిశీలించి ప్రభుత్వానికి ఎంఈఓల ద్వారా నివేదిక అందిస్తారు. కాంట్రాక్ట్ విధానంలో నియమితులైన వీరంతా బీఈడి అర్హత ఉండడంతో గత ప్రభుత్వం క్లస్టర్ రిజర్వ్ మొబైల్ టీచర్ సిఆర్ఎంటీగా గుర్తింపు ఇవ్వడంతో పాటు మండలంలో ఎక్కడైనా ఉపాధ్యాయులు సెలవులో ఉన్నప్పుడు బోధనకు అంతరాయం లేకుండా వీరు అక్కడ పనిచేసేలా చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు క్లస్టర్ విధానం అమలుతో సగం మందిని తగ్గించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. వీరికి మరో ప్రత్యామ్నాయం చూపుతారా లేదా అన్న దానిపై ఇప్పటిదాకా విద్యాశాఖ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ప్రస్తుతం ఉన్నటువంటి స్కూల్ కాంప్లెక్స్ల విధానం రద్దయి క్లస్టర్ విధానం అనేది రాబోతోంది. ఇక మరోపక్క టిస్ అనగా Teacher information system సాంకేతిక సమస్యల వల్ల వివరాలు నమోదులో చాలా మంది ఉపాధ్యాయులు ఇబ్బందులు పడుతున్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం మరి ఉపాధ్యాయులంతా కూడా Teacher information system వారికి సంబంధించినటువంటి సమాచారాన్ని అంతా కూడా నమోదు చేసుకుంటూ ఉన్నారు. ఈ సమాచారం ఆధారంగానే రాబోయే రోజుల్లో ప్రమోషన్స్ కావచ్చు, బదిలీలు కావచ్చు, సీనియారిటీ లిస్టులు కావచ్చు, ఇలా అన్నిటికీ ఈ టిస్ టిస్ సమాచారం అంటే టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమే ప్రభుత్వానికి ఆధారం కాబోతోంది. అటువంటి టిస్ లో సాంకేతిక సమస్యలు అనేవి ఉపాధ్యాయులకు కొత్త తలనొప్పులుగా మారాయి. మరి ఇక్కడ మనం సమాచారం చూసినట్లయితే ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీలు పారదర్శకంగా నిర్వహించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు వివరాలు ఆన్లైన్ లో అప్లోడ్ చేయాలని Teacher information system టిస్ కార్యక్రమాన్ని రాష్ట్ర విద్యాశాఖ నిర్వహిస్తోంది. ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ ఆన్లైన్ లో తప్పకుండా తమ వివరాలు నమోదు చేయాల్సిందే. ఈ ఆన్లైన్ విధానాన్ని ఓ ప్రైవేట్ సాఫ్ట్వేర్ సంస్థ రూపొందించింది. ఆన్లైన్ లో వివరాలు నమోదు చేయడానికి ఉపాధ్యాయులు నానా తంటాలు పడుతున్నారు. సరైన సాఫ్ట్వేర్ రూపొందించకపోవడంతో సమస్యలు తలెత్తుతున్నాయి. వివరాలు నమోదులు చేయడంలో కొన్ని ఆప్షన్లు కూడా లేవు. ఈ నెల పంతొమ్మిదవ తేదీలోపు వివరాలు నమోదు చేయాలని ఆదేశించారు. సంక్రాంతి సెలవుల్లో ఉపాధ్యాయులు నెట్ సెంటర్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. మరికొందరు ల్యాప్టాప్లు, ఇంట్లో కంప్యూటర్లతో అప్లోడ్ చేయడానికి కసరత్తు చేస్తున్నారు. వివరాలు నమోదు చేయడంలో ప్రధాన సమస్యలు ఈ విధంగా ఉన్నాయి.
ప్రభుత్వ ఉద్యోగులైన భార్యాభర్తలు స్పౌజ్ వివరాలు నమోదు చేయడానికి ప్రయత్నిస్తుండగా వారిలో ఒకరి ఐడి నంబర్ ఇద్దరికీ చూపుతోంది. రెసిడెన్షియల్ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల ఐడి నంబర్లు పొరపాటుగా కనిపిస్తున్నాయి. ఓసీఎస్సీ వర్గాలకు చెందిన ఉపాధ్యాయులకు కొన్ని ఉపకులాలు ఆన్లైన్లో చూపడం లేదు. వివరాలు అప్లోడ్ చేసిన తర్వాత అనంత జిల్లా ఉపాధ్యాయులకు శ్రీకాకుళం జిల్లా అని నమోదవుతోంది. మొత్తానికి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అనంతపురంలో ఎనిమిది వేల ఐదు వందల పదమూడు మంది ఉంటే ఆరు వేల మూడు వందల అరవై మంది అప్లోడ్ చేసుకున్నారు. ఇంకా సత్యసాయి జిల్లాలో ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు మందికి గాను నాలుగు వేల మూడు వందల అరవై మూడు మంది మాత్రమే మరి సమాచారాన్ని అప్లోడ్ చేసుకున్నట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ పెండింగ్ బిల్లులను చెల్లించడానికి సంక్రాంతి కానుకగా బిల్లుల పండుగ అనేది ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆరు వేల ఏడు వందల కోట్ల పెండింగ్ బిల్లులు విడుదలకు సీఎం ఆదేశం. ఉద్యోగులు, పోలీసులు, విద్యార్థులు, చిన్న కాంట్రాక్టర్లు, ఆసుపత్రులు, భూములకు ఇచ్చిన రైతులు వీరందరికీ నేటి నుంచి బకాయిల విడుదల. బకాయిలు క్లియర్. ఆరు వేల ఏడు వందల కోట్ల చెల్లింపునకు సీఎం ఆమోదం. ఇందులో ఒక్క ఉద్యోగులకే పదమూడు వందల కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ కు ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు, చిన్న కాంట్రాక్టర్లు బిల్లులకు ఐదు వందల ఎనభై ఆరు కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ కు నాలుగు వందల కోట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వెల్లడి. ఆర్థిక శాఖపై సమీక్షిస్తున్న సీఎం చంద్రబాబు పాల్గొన్న మంత్రి పయ్యావుల కేశవ్, సిఎస్ విజయానంద్. సంక్రాంతి కానుకగా వివిధ వర్గాలకు చెల్లించాల్సిన ఆరు వేల ఏడు వందల కోట్ల మేర పెండింగ్ బకాయిలు బిల్లులు విడుదలకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులపై శనివారం ఉండవల్లిలో నివాసంలో సీఎం సమీక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉద్యోగులు, పోలీస్ శాఖ, చిన్న కాంట్రాక్టర్ల బకాయిలను చెల్లించాలని నిర్ణయించారు. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ మీడియాతో మాట్లాడుతూ సంక్రాంతి కానుకగా పెండింగ్ బిల్లులను చెల్లిస్తున్నామని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పులు, ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల కోట్ల పెండింగ్ బిల్లులను వదిలేసి వెళ్లిందని విమర్శించారు. ఈ క్రమంలో ఆరు వేల ఏడు వందల కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లించేందుకు ఆమోదించారని తెలిపారు. దీనిలో ఉద్యోగులకు పదమూడు వందల కోట్లు విడుదల చేస్తున్నట్లు వెల్లడించారు. ఇరవై ఆరు వేల మంది చిన్న కాంట్రాక్టర్లకు ఊరట కలిగించేలా ఐదు వందల ఎనభై ఆరు కోట్ల పెండింగ్ బిల్లులను విడుదల చేస్తున్నట్లు మంత్రి చెప్పారు. ఇక వివిధ వర్గాలకు చెల్లింపులు ఈ విధంగా ఉండబోతున్నాయి. ఉద్యోగులకు జీపీఎఫ్ ఐదు వందల పంతొమ్మిది కోట్లు, పోలీసులకు ఒక విడత సరెండర్ లీవ్ బకాయిలు రెండు వందల పద్నాలుగు కోట్లు, సిపిఎస్ కు మూడు వందల కోట్లు, టీడీఎస్ చెల్లింపులకు రెండు వందల అరవై ఐదు కోట్లు, ఆరు పాయింట్ ఐదు లక్షల మంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు, పది లక్షల లోపు బిల్లులున్న చిన్న కాంట్రాక్టర్లకు ఐదు వందల ఎనభై ఆరు కోట్లు, అమరావతి రైతులు గన్నవరం ఎయిర్పోర్ట్ విస్తరణకు భూములిచ్చిన రైతులకు కౌలు బకాయిలు రెండు వందల నలభై ఒక్క కోట్లు, విద్యుత్ శాఖలో డిస్కంలకు ఐదు వందల కోట్లు, కేంద్ర ప్రాయోజిత పథకాలకు ఆరు వందల ఇరవై ఏడు కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్టుకు నాలుగు వందల కోట్లు, ఔషధాలకు వంద కోట్లు, ఎంఎస్ఎంఈలకు తొంభై కోట్లు, వివిధ శాఖల్లో నిర్వహణ బిల్లులు మూడు వందల అరవై కోట్లు, అరవై ఆరు కోట్లు. ఈ విధంగా మొత్తంగా అయితే ఆరు వేల ఏడు వందల కోట్లకు సంబంధించినటువంటి బకాయిల బిల్లులను సీఎం ఆమోదించడంతో వీరందరికీ సంక్రాంతి కానుకగా మరి బకాయిలన్నీ కూడా క్లియర్ చేయడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching Bhaskar's Area YouTube channel.